The the best part ఏంటంటే కేసీఆర్ గారిది హిట్ సాంగ్స్ లో నెంబర్ వన్ మనదే.
ఓకే.
వీరాధి వీరుడు అతడు, విజయానికి బావుట అతడు, ఆవేశపు శిఖరం అతడు, ఆలోచన విల్లం.
హ్మ్. హ్మ్.
అది అది కేసీఆర్ గారి కోసం చేసిన పాట. జగన్ గారు జగన్ వాళ్ళ టీం వాడుకున్నారు, అంటే రేవంత్ వాళ్ళ టీం వాడుకున్నారు, ప్రతి పొలిటికల్ లీడర్ ఆ పాట వాడుకున్నారు.
హ్మ్.
అది కేసీఆర్ గారికి చేసింది యాక్చువల్లీ నేను. అది ఎంత హిట్ అంటే అంత హిట్ అయింది.
ఓకే.
ఇప్పటికి మీరు చూస్తే ట్రెండింగ్ దాంట్లో ఇన్స్టాలో జస్ట్ వీరాది వీరా ఇప్పటికి ట్రెండింగ్ లో ఉంటది.
అది కాదు. మీరు రాసింది కేసీఆర్ గారి కోసం కదా! మరి ఆహా!
దాని కేసీఆర్ పేరు ఉండదు కదా, కేసీఆర్ గారి పేరు ఉండదు, అందరూ వాడుకున్నారు అది.
ఓకే. ఓకే. అందుకని మిగతా లీడర్స్ కూడా ఆ పాటని దానివల్ల వాళ్ళకేం ప్రాబ్లమ్ ఉండదా? ఆ పార్టీ వాళ్ళకి? లైక్ అంటే ఎందుకంటే ఒక నాయకుడి కోసం చేసినప్పుడు మిగతా వాళ్ళందరూ యూజ్ చేసుకోవడం.
అంటే నాయకుడి లక్షణాలను పెట్టిన పాటలు, నాయకుడి పేరు ప్రస్తావించలేదు, నాయకుడి లక్షణాలు ఉన్నాయి అందులో.
ఓకే. ఓకే. ఓకే.
అంటే ఆవేశపు విల్లంబతుడు, ఆలోచన శిఖరంబతుడు, తలవంచని యోధుడు అతడు అని ఆయన ఆయన లక్షణాలు. సో తలవంచని అంటే ప్రతి ఒక్కరు మీరు కూడా లీడర్ అయితే మీరు తలవంచని మీరు కూడా పెట్టుకుంటారు, <laughs> పేరేం పెట్టలేదు కదా.
<laughs> ఆ! ఓకే. ఓకే.
సో అట్లనే సలసల మరిగే నెత్తురు చల సమరానికి ప్రతి ఒక్కడు అని మన బండి సంజయ్ ఒక పాట, అన్నకు ఒక పాట చేసినాం, అది ఫుల్ వైరల్ అయింది, అది ప్రతి ఒక్కరు పెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్. <laughs> అయ్ నెక్స్ట్ టైమ్ నుంచి పాట పాడేటప్పుడు, పాట పాడించేటప్పుడు మీరు కూడా మధ్యలో నేమ్ ఏమన్నా యాడ్ చేయడం బెటరేమో.
<laughs> యాడ్ చేయకపోతేనే బెటర్ అండి, ఎక్కువ మంది వాడుకుంటారు కదా.